నమస్తే, నేను రఫీ. ఈరోజు ఏపీ మాజీ CM YS Jagan press meet జరిగింది. గంట 37 నిమిషాల పాటు సుదీర్ఘంగా ఆయన ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఆ పాయింట్స్ గురించి నేను మాట్లాడటానికి మీ ముందుకు వచ్చాను. యాజ్ యూజువల్ విలువలు విశ్వసనీయత గురించి ఆయన బాగా చెప్పాడు. అంటే కూటమి నేతల వర్షన్ ఏంటంటే విలువలు విశ్వసనీయతల గురించి ఏం దగ్గరే మనం వినాలి అనేది ప్రధానంగా వాళ్ళు ఆరోపిస్తున్న పరిస్థితి. దాంట్లో కొన్ని పాయింట్స్ అయితే నేను మీకు చెప్తాను. ఏపీలో జరుగుతున్న దారుణాలపై ప్రజలకు నిజాలు చెప్పాలి అన్నది నా ప్రధాన ఉద్దేశం అనేది మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే చెప్పిన పరిస్థితి. అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తున్నారు అనేది ప్రధానంగా ఆయన ఆరోపిస్తూ ఉన్నారు. పొలిటికల్ గవర్నెన్స్ను టేక్ ఓవర్ చేసి నడిపిస్తున్నారు అనేది ఆయన విమర్శ. ఈ పాలనతో రాష్ట్రంలో భయానక పరిస్థితులు నెలకొన్నాయని, ఏపీలో ప్రజాస్వామ్యం చట్టం కానీ వీటి మనుగడ ప్రశ్నార్థకంగా మారిందని వైసీపీ అధినేత జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే ఇక్కడ ఒక క్వశ్చన్ మనం లేవనెత్తాలి. అదేంటంటే ఏపీలో గవర్నెన్స్ చేతిలోకి ఎలా తీసుకుంటారు? మన రాజ్యాంగం ఏం చెప్తుంది అది గమనించాలి కదా. దేశవ్యాప్తంగా మనకు ఒక హైరార్కీ ఉంది. ప్రధానమంత్రి, రాష్ట్రపతి ప్లస్ సీఎం, ఇలా హైరార్కీ ఉంది. దాని ప్రకారమే కదా నడిచేది. ఇప్పుడు మనకి కేంద్రం నుంచి నిధులు వస్తేనే కదా కొన్ని పనులు జరిగేది. కేంద్రం మనకి తాయిలాలు ఇస్తేనే కదా ఏ పనులైనా జరిగేది. అవన్నీ కాకుండా వీళ్లే చేతుల్లో తీసుకుంటే మరి రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవచ్చు కదా అనేది ప్రధానంగా కూటమి నేతలు అయితే ఒక వాదన అయితే వినిపిస్తూ ఉన్నారు. ఎక్కడ గవర్నెన్స్ మనం తీసుకుంటే మరి మన రాష్ట్రాన్ని విపరీతంగా డెవలప్ చేసుకుంటాం కదా, ప్రస్తుతం ఆ దిశగానే కదా అడుగులు వేస్తుంది, దానికోసమే కదా ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ నేతలతో కలుస్తుంది, కూటమిలో భాగస్వామ్యమైన నేతలందరూ కూడా ఢిల్లీకి వెళ్తుంది కూడా అందుకే కదా అనేది ప్రధానంగా చెబుతూ ఉన్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు అధికార కూటమిలో ఉన్నాయి. ప్రజల తరపున పోరాడుతున్న ఏకైక పార్టీ ప్రతిపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని జగన్ ఆ ప్రెస్ మీట్లో చెప్పారు. అంటే ఏం పోరాడుతున్నారు అనేది ప్రధానంగా కూటమి నేతలు చెప్తున్నారు. ఏం పోరాడుతున్నారు మీరు? మీ ర్యాలీలో ముగ్గురు చనిపోయారు, అదే మీ పోరాటం? పర్మిషన్స్ లేకుండా ర్యాలీలు నిర్వహిస్తూ ఉన్నారు, అదే మీ పోరాటం? ఏం చెప్పాలని మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు? పర్మిషన్స్ లేకుండా కూడా ఎందుకు మీరు ర్యాలీలు నిర్వహిస్తున్నారు? ర్యాలీలు నిర్వహించి ప్రజలు చనిపోవటానికి కారణం ఎందుకు అవుతున్నారు? ప్రజల్ని పక్కదోవ పట్టించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? అలాగే ప్రేరేపించే వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారు అనేది ప్రధానంగా కూటమి నేతలు ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దానికి సంబంధించి కూడా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు పరామర్శ పేరుతో యాత్రలు చేసినా, లేకపోతే మా వాళ్ళ మీద దాడులు జరిగింది వాళ్ళ దగ్గరికి నేను వెళ్తానని యాత్రలు చేసినా, లేకపోతే ర్యాలీలు చేసినా కూడా ఖచ్చితంగా ప్రభుత్వానికి అధికారానికి లోబడి లోబడి వాళ్ళు ఇచ్చిన రూల్స్ ప్రకారమే మీరు ర్యాలీలు నిర్వహించాలి. దానికి కాకుండా అలా కాకుండా మా ఇష్టం వచ్చినట్టు మేము నిర్వహిస్తాము అంటే ఎంతవరకు సమంజసం అనేది ప్రధానంగా కూటమి నేతలు చెప్తూ ఉన్నారు. ఇక ఆయన మరొకటి అంశం తెర మీదకి తీసుకొచ్చారు ప్రెస్ మీట్లో, సూపర్ 6, సూపర్ 7 ఇలా కొన్ని సటైరిక్ వర్డ్స్ని యూజ్ చేశారు. 143 హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు chandrababu అనేది ప్రధానంగా ఆయన చెప్పాడు. అలాగే ప్రభుత్వం మోసాలను ప్రశ్నిస్తున్న ఏకైక పార్టీ వైఎస్ఆర్సీపీ, ప్రతిపక్ష పార్టీగా ప్రజల పక్షాన వారి సమస్యలపై పోరాడాల్సిన బాధ్యత మాపై ఉంది. ఏడాది కాలంలో మేము ప్రజల పక్షాన ఉన్నాం. ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చకుండా అన్ని వర్గాలను ఇబ్బందులకు గురి చేస్తుంది కూటమి ప్రభుత్వం అనేది ప్రధానంగా ఆయన చెప్పారు. ఎటువంటి ఇబ్బందులకు గురి చేస్తుంది? సూపర్ 6 హామీలు అమలు చేస్తూ ఉన్నాము. త్వరలో ఆగస్టు 15న ఉచిత బస్సు హామీ కూడా అమలు కాబోతుంది. పెన్షన్ అన్నారు, పెన్షన్ ఇచ్చారు. ఇలా అన్నీ కూడా ఒక్కొక్కటిగా సూపర్ 6 హామీలు అమలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఏడాది కాలంలోనే పూర్తి చేసే పరిస్థితి వస్తుంది. అంటే రాష్ట్రం అప్పుల పాలైనా కూడా, రాష్ట్రం ఆర్థిక పరంగా దెబ్బతిన్నా కూడా ఈరోజు ఇవన్నీ కూడా చేయటానికి chandrababu ఒక వ్యూహం ప్రకారము, అలాగే డిప్యూటీ సీఎం వీళ్ళిద్దరూ కలిసి ఒక వ్యూహం ప్రకారము వెళ్తున్నారు కాబట్టి రాష్ట్రంలో అందరికి కూడా సంక్షేమ పథకాలు అందుతున్నాయనేది ప్రధానంగా కూటమి నేతలు చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఏముంది అంటే ఆయన చేసిన వ్యాఖ్యల్లో మీరేం పోరాడుతున్నారు, జనాల్ని చంపుతున్నారు ర్యాలీలు పెట్టి, అంతేగాని అంతకంటే ఎక్కువ ఏం లేదనేది ప్రధానంగా కూటమి నేతలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా కొన్ని పాయింట్స్, మరో పాయింట్స్ చెప్తాను నేను కొన్ని కొన్ని. డిసెంబర్ 13, 2024న రైతు సమస్యలకు సంబంధించిన రైతు భరోసా గిట్టుబాటు ధరలపై అన్నదాతల తరపున ప్రశ్నించామని, ఉచిత పంటల బీమా ఎత్తివేయడం, ఇన్పుట్ సబ్సిడీని నీరుగార్చడంపై కూడా అన్నదాతకు అండగా ఉన్నాము, వైసీపీ పోరాటం చేసిందని ప్రశ్నించిందని, అలాగే డిసెంబర్ 25న, డిసెంబర్ 13 అయిపోయింది, 25కి వచ్చేసి కరెంటు ఛార్జీల బాధుడిపై నిలదీశామని, ఎన్నికల సమయంలో తగ్గిస్తామని చెప్పి chandrababu నాయుడు తగ్గించకుండా 25,000 కోట్ల కొత్త ఛార్జీల భారం ప్రజలపై మోపారు అనేది ప్రధానంగా ఆయన ప్రెస్ మీట్లో చెప్పడాన్ని మనం చూసాం. అంటే ఇక్కడ ఒకటి గమనించాలండి, ప్రజలపై ఎక్కువ మొత్తంలో కరెంటు ఛార్జీల భారం మోపుతున్నారు అన్నారు. ప్రభుత్వం ఎన్నిసార్లు కరెంటు ఛార్జీలు పెంచింది, ఫస్ట్ దానికి సమాధానం చెప్పాలి అనేది ప్రధానంగా కూటమి నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. మీరు లేనిపోని ప్రజల్ని పక్కదో పట్టించే ఇవి చెయ్యొద్దు, ప్రజల కోసం పోరాడుతున్నాం అనేది కరెక్ట్ కాదు, మీరు ఏ పోరాటం ప్రజల కోసం చేయట్లేదు, మిమ్మల్ని మీరు ప్రమోషన్ కోసం చేసుకుంటున్నారు తప్ప ప్రజల కోసం చేయాలనుకుంటే మీరు అధికారంలో ఉన్నప్పుడే ప్రజల కోసం చేసేవాళ్ళు, మీకు ప్రజలు అధికారం ఇచ్చినప్పుడే చేయాల్సిందంతా ప్రజల కోసం చేసి మళ్ళీ గెలిచేవాళ్ళు. ప్రజలు ఈరోజు మీకు ప్రతిపక్షానికి పరిమితం చేశారంటే కేవలం మీరు ప్రజలకు ఏమీ చేయలేదు కాబట్టే అందుకే మీరు ప్రతిపక్షంలో మీరు కూర్చోవాల్సి వచ్చింది. ప్రతిపక్ష పాత్ర కూడా మీకు దక్కలేదు, అది గమనించాలనేది ప్రధానంగా కూటమి నేతలు అయితే చెప్తూ ఉన్నారు. మరో అంశం కూడా నేను చెప్తాను. పిల్లల చదువుతో chandrababu చెలగాటం ఆడారని, అలాగే వసతి దీవెన ఇవ్వని పక్షంలో చదువు మానేస్తున్నారని, నిరుద్యోగ భృతి హామీపై యువతకు మార్చి 12న యువత పోరు కూడా నిర్వహించామని, జూన్ 4న రాష్ట్ర వ్యాప్తంగా chandrababu మోసాలపై వెన్నుపోటు దినం నిర్వహించామని, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో వేలాది మంది బాధిత ప్రజలను కలిసి chandrababu ఎగ్గొట్టిన హామీలను చూపించామని, ప్రభుత్వం ఇచ్చిన హామీలు బాండ్లపై ప్రజలకు వాస్తవాలు వివరించామని జగన్ చెప్తూ ఉన్నారు. అంటే ఇవన్నీ కూడా మీరు ఎన్నిట్లో పార్టిసిపేట్ చేశారు జగన్? ఇవన్నీ నిర్వహించారు, మీరు ఎన్నిట్లో పార్టిసిపేట్ చేశారు? ఎన్ని పార్టిసిపేట్ చేసినా ఎన్నిట్లో మీరు ప్రజల ముందు నిలబడి ఇవన్నీ నిర్వహించేలాగా సక్సెస్ఫుల్గా చేశారు అనేది కూటమి నేతలు ప్రశ్నిస్తున్నారు. అంటే ఇక్కడ ఒకటి గమనించాలి, మీరు ఇన్ని చెప్తున్నారు కదా, ఏదైనా మీరు ముందుండి నడిపించారా? దేంట్లో అయినా మీరు పార్టిసిపేట్ చేశారా? ఏదో కార్యకర్తలకు పిలిపించాము, వాళ్ళు ఏదో చేసేసారు, అంతా అయిపోయింది, మేము సూపర్ డూపర్ సక్సెస్ అని మీరు డబ్బా కొట్టుకోవటం లేదు. కానీ వాస్తవంగా అక్కడ కార్యకర్తలు నిర్వహించినా కూడా చాలామంది ప్రజలు హాజరవ్వని పరిస్థితి కనిపిస్తుంది. అదెందుకు గమనించట్లేదు అని ప్రధానంగా కూటమి నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. మరో అంశం, బాబు షూరిటీ మోసం గ్యారంటీ. అంటే బాబు షూరిటీ మోసం గ్యారంటీ మొన్న సభలు కూడా నిర్వహించారు. అలాగే రీకాలింగ్ chandrababu మేనిఫెస్టో, బాబు షూరిటీ మోసం గ్యారంటీతో ప్రజలను చైతన్యవంతం చేస్తూ హామీలతో చేసిన మోసాలను ప్రజలకు మేము వివరించే ప్రయత్నం చేశాము. ఏడాది కాలంలో ఏ ఏ వర్గాలకు ఎంత డబ్బులు ఇవ్వాలని అన్ని వర్గాల వారికి వివరించాం. వైసీపీ ఇచ్చినట్లు మీరెందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించేలా ప్రజలను చైతన్యవంతులను చేశాం. జిల్లా స్థాయిలో జరిగిన కార్యక్రమం ప్రస్తుతం మండల స్థాయిలో జరుగుతోంది. మేనిఫెస్టో హామీలు బాండ్లపై ప్రజలకు ఎంత బాకీ పడ్డారు అన్నది వివరాలతో జూలై 21న గ్రామ స్థాయిలో కూటమి నేతలను ప్రజలు నిలదీసేలా వారికి అంతా వివరిస్తాం. సమస్యలు వివరించినా చేసే వ్యక్తి కాదని chandrababu ను నేతలు సైతం కలవడం లేదని, మరోవైపు అధికార దుర్వినియోగంతో ప్రశ్నించే ప్రజల గొంతును నొక్కే ప్రయత్నం చేస్తున్నారని జగన్ ప్రెస్ మీట్లో చెప్పారు. ప్రజల గొంతును నొక్కే ప్రయత్నం ఏం చేస్తున్నారు? ఈరోజు మీరు అంత స్వతంత్రంగా వెళ్ళగలుగుతున్నారు అంటే ఫస్ట్ మీ గొంతు నొక్కారా? ఆ లెక్కన మీ గొంతు నొక్కలేదు కదా, మీరు స్వేచ్ఛగా తిరగలుగుతున్నారు కదా రాష్ట్రంలో. మీరు ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్తున్నారు, పర్మిషన్స్ లేకపోయినా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఎలా చేస్తున్నారు? మీకు ఆ హక్కు ఇచ్చారు, ఆ హక్కు ఉంది, మీకు ఆపే ప్రయత్నం చేయట్లేదు. కాకపోతే ఆ ప్రోటోకాల్ ప్రకారం కొన్ని ఆ రూల్స్ అన్నీ పెడుతూ ఉన్నారు. ఆ రూల్స్ని ఫాలో అయితే ఎటువంటి ఇబ్బందులు ఉండదు అనేది ప్రధానంగా పోలీసులు చెప్తున్నారు. ఏదైనా ఇష్యూ జరిగింది అంటే మీరు రూల్స్ బ్రేక్ చేయడం వల్లే జరుగుతూ ఉంది అనేది ప్రధానంగా వాదిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది కూటమి నేతలు. దీనికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కదా. మీరు ఇవన్నీ నిర్వహించాము అని చెప్పి చెప్తున్నారు కదా, నిర్వహిస్తే కనుక ఒకవేళ ఏది సక్సెస్ ఏది? ప్రజలు ఎవరిని ప్రశ్నిస్తున్నారు? ఎవరిని ప్రశ్నించట్లేదే. కూటమి నేతలు ఎవరిని ప్రశ్నించట్లేదే. ప్రజలు సంతోషంగా వాళ్ళకు వచ్చే ఈ పెన్షన్లు కావచ్చు, అలాగే ఉచిత బస్సులు కావచ్చు. ఇంకోటి అన్నారండి మీరు, చాలామంది పిల్లలకి తల్లికి వందనం కూడా పడింది. ఒక్కొక్క ఇంట్లో 5గురికి పడింది, 6గురికి పడింది, 7గురికి పడింది. అవన్నీ మీరు ఎలా మర్చిపోయారు? వాళ్ళంతా కూడా వచ్చి మీడియా ముందుకు వచ్చి మా ఇంట్లో ఇంత ఇంత డబ్బు పడింది, అంత డబ్బు పడిందని చెప్పారు కదా. దాన్ని ఎందుకు మీరు చెప్పలేకపోతున్నారు? ఆ మంచిని ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఆ మంచిని చెప్పండి, తర్వాత మిగతాయి చెప్దురు కానీ అని ప్రధానంగా కూటమి నేతలు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈయన కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. తన సహజ సిద్ధమైన సంఘ వ్యతిరేక శక్తులకు మద్దతు ఇచ్చే స్వభావాన్ని chandrababu మార్చుకోవడం లేదు. ఏకంగా డీజీపీ పైనే అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో డీజీపీ అనేవాడు మాఫియా డాన్గా మారిపోయాడు. ఆయన కింద సీఐలు కలెక్షన్ల కింగులుగా మారిపోయారు. వారే ఎమ్మెల్యేలకు ఇస్తున్నారని ఆరోపణ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. అలాగే పోలీస్ వ్యవస్థ మీద ఆరోపణలతో ఒత్తిడి చేసి తమపై చర్యలు తీసుకోకుండా చూసుకోవాలని జగన్ రెడ్డి పిచ్చి ప్లాన్ అని చెప్తూ ఉన్నారు చాలామంది. అదే సమయంలో తమ పార్టీ నేతలు రప్పారప్పా నరికేస్తామంటే కూడా సినిమా డైలాగులని సెన్సార్ చేయలేదు కాబట్టి, ఏదైతే సినిమా డైలాగ్స్ని అవి సెన్సార్ చేయలేదు కాబట్టి బయట కూడా వాడతామని అంటున్నాడు ఆయన. ఇది గొప్ప విషయం. అంటే సినిమా వేరు, అలాగే వాస్తవికత వేరు కదా, అది గమనించాలి కదా జగన్. దాని గురించి నేను ఈ వీడియో చూపించి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. బాలకృష్ణ, పవన్ సినిమాల్లో అలాంటి డైలాగులు ఉంటాయని, ఆ సినిమాలను నిషేధించాలని కూడా విచిత్రంగా ఒక వాదన వినిపించారు జగన్. అది ఎంతవరకు సమంజసం అనేది కూడా మనం మాట్లాడుకుందాం. అయితే తన మానసిక వికారాన్ని చూపించుకునేందుకు జగన్ ఏమాత్రం సిగ్గుపడని పరిస్థితి కనిపిస్తుంది. దాని గురించి నేను చెప్తాను. ఫస్ట్ ఈ వీడియో ఒకసారి చూడండి.
సినిమా డైలాగులను పోస్టర్లుగా పెట్టినందుకు నేను అడుగుతా ఉన్నా, నీకు అంత కష్టంగా ఉంటే సెన్సార్ బోర్డులో దానికి ఎందుకు పర్మిషన్ ఇవ్వాలా? డైలాగులు తీసేయండి. ఇంకా బాలకృష్ణ సినిమాలు, పవన్ కళ్యాణ్ సినిమాలు చూస్తే ఇంకా పెద్ద పెద్ద డైలాగులు కనిపిస్తాయి. నాకు ఇప్పుడు వచ్చి ఈ ప్రెస్ మీట్ ముందు సీఆర్ నాకు చూపించాడు కొన్ని డైలాగులు, ఆ సినిమా డైలాగులు, వాళ్ళ సినిమా డైలాగులు చూస్తే ఇంకా దారుణమైన డైలాగులు. నీకు డైలాగులు నచ్చకపోతే సెన్సార్లు తీసేయండి. సెన్సార్ బోర్డు ఎందుకు? సెన్సార్ బోర్డు ఎందుకు పర్మిషన్? సెన్సార్ బోర్డు ఉండేది ఎందుకు? అంతేగాని ఆ సినిమా డైలాగులు సినిమా వచ్చిన తర్వాత, రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా డైలాగులు, ఆ సినిమాలో మంచి పాటలు ఉంటే మంచి పాటలు అవన్నీ న్యాచురల్గా ప్రసిద్ధి చెందుతాయి. ఆ సినిమాలో మంచి పాట ఏదైనా ఉంటే ఆ మంచి పాట పాడినా తప్పే అంటావు. ఆ సినిమాలో ఏదైనా మంచి డైలాగులు ఏదైనా వీళ్ళకి నచ్చితే ఆ నచ్చిన డైలాగులు వీళ్ళు పోస్టర్లుగా పెట్టినా తప్పే, వీళ్ళు మాట్లాడినా తప్పే, వాళ్ళు చేసిన యాక్షన్లు వీళ్ళు చేసినా తప్పే.
వాళ్ళు ఇలా అన్నా తప్పే, వాళ్ళు ఇలా అన్నా తప్పే.
చూశారు కదా, ఇలా అన్నా తప్పే, ఇలా అన్నా తప్పే అంట, తగ్గేదెల్లే అనే డైలాగ్ ఉంది కదా. సో ఈయన ఏం చెప్పే ప్రయత్నం చేస్తున్నారంటే, మొన్న రీసెంట్గా రప్ప రప్ప డైలాగ్కి సంబంధించి ప్లకార్డులు ప్రదర్శించారు కదా. మొన్న పేర్ని నాని కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు, రప్ప రప్ప అని ప్లకార్డులు ప్రదర్శించడం కాదు, అంటే కన్ను కొడితే పని జరిగిపోవాలి అని. అంటే ఏంది, ప్రేరేపిస్తున్నారు. ఇక్కడ the thing ఏంటంటే, ప్రేరేపించి గొడవలకి దారి తీసే అంశాలని ఇక్కడ వీళ్ళు పరోక్షంగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, సినిమాల్లో డైలాగ్స్ బయట వాడితే తప్పేంటి, సినిమాల్లో బిహేవ్ చేసినట్టు బయట బిహేవ్ చేస్తే తప్పేంటి, సినిమాల్లో చంపేసినట్టు బయట బిహేవ్ చంపేస్తే తప్పేంటి అంటే, అవి సినిమాలండి, అవి కల్పితాలు. ఒక డైరెక్టరు ఒక ఊహాజనితమైన కల్పిత కథను అంటే దాన్ని ఏంటంటే ఒక సినిమా రూపంలో చేసి ప్రజలకి ఆకట్టుకునేలా ప్రదర్శిస్తాడు. అంటే కొంతమందికి ఏంటంటే ఎంటర్టైన్మెంట్ జోనాస్లో కొంతమందికి కామెడీ చిత్రాలు నచ్చుతాయి, కొంతమందికి ఏంటంటే మాస్ ఆడియన్స్కి ఫైటింగ్స్ అవి ఉన్న చిత్రాలు నచ్చుతాయి, కొంతమంది డైలాగ్స్ ఉన్న మంచి మంచి డైలాగ్స్ ఉన్న సినిమాలు నచ్చుతాయి, కొంతమందికి ఏంటంటే మంచి పద్యాలు ఉన్న సినిమాలు నచ్చుతాయి. ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ జోన్స్ని ఇష్టపడే ఫ్యాన్స్ ఉన్నారు. వాళ్ళకి ఆకట్టుకోవటం కోసం, వాళ్ళందరినీ కూడా ఆకట్టుకోవటం కోసం డైరెక్టరు ఒక కల్పిత కథని నిర్మించి చెప్పే ప్రయత్నం చేస్తాడు. దానికి మీరు దాంట్లో ఉన్న మంచిని మీరు తీసుకొని ప్రజలకి వివరిస్తే ఏం ప్రాబ్లం లేదు. కానీ దాంట్లో ఉన్న చెడుని అది చేసినందుకు, అంటే సినిమాలు కాబట్టి హీరోయిజం చూపించడానికి, హీరోయిజం ఎలివేషన్ చేయడానికి డిఫరెంట్ డైలాగ్స్ వాడతారు, డిఫరెంట్ రకంగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. అవన్నీ కూడా నిజ జీవితంలో చేయాలంటే ఎంతవరకు సమంజసం అంటారు? అసలు అవుతుందా నిజ జీవితంలో? అది నిజ జీవితంలో అవ్వదు కదా. అది ఎందుకు మీరు గ్రహించలేకపోయారు, గమనించలేకపోయారు? అంటే సినిమాలు నిజ జీవితం రెండు ఒకటేనా? అది గ్రహించాలి కదా. ఒక మాజీ సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి అది గ్రహించి మసులుకోవాలి కదా. అంటే మీరు పరోక్షంగా మీరు ప్రేరేపించే పనులు చేస్తున్నారా ప్రజల్ని, మీ కార్యకర్తల్ని దాడులకి పురిగొల్పుతున్నారా అనేది ప్రధానంగా టీడీపీ కూటమి నేతలు వాదిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడే చూసాం మనం, ఆయన వ్యాఖ్యలు కూడా మొత్తం చూసాం. ఏంటది ఆయన చెప్తుంది క్లియర్గా? ఏం చేసినా మేము తప్పే అంటే తప్పు చేయకండి. మీరు ఇప్పుడు ఆ డైలాగులు ప్రదర్శించడం ఎంతవరకు సమంజసం? దానివల్ల ఎంతమంది ప్రేరణకు గురవుతారు? అదెందుకు గమనించట్లేదు? ఒక ఫ్యామిలీలో ఒక మెంబర్ చనిపోతే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? మన ముగ్గురు చనిపోయారు, ఎవరు బాధ్యత? ఎవరి ఫ్యామిలీకి జరిగితే వాళ్ళకి తెలుస్తుంది ఆ పెయిన్. అందుకోసం కొన్ని విషయాల్లో సంయమనం పాటించాలి. ఒక రాజకీయ నాయకుడి ప్లేస్లో ఉండి ఒక మాజీ సీఎంగా ఆ ప్లేస్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా సంయమనం పాటించి దానికి తగ్గట్టు జాగ్రత్తగా వ్యవహరించాలి. అలా వ్యవహరించకుండా ప్రజలకి ప్రేరేపితం చేసే పదాల్ని వాడటం ఎంతవరకు కరెక్ట్? కొన్ని వ్యాఖ్యలు, మరికొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. ఈసారి నుంచి తగ్గే ప్రసక్తే లేదు ఏ విషయంలో అయినా.
ఏదైనా పని చేసుకుంటూ వెళ్ళిపోతామంటే కార్యకర్తలు కూడా ఏ విషయంలో వెనకాడరంటే దాని మీనింగ్ ఏంటి అసలు? అంటే కొట్టుకొని చావండి మీరంతా సావండి, నా రాజకీయానికి బలం వండి అని చెప్పడమా అనేది కూటమి నేతలు చెప్తున్నారు. దీనికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఏపీ మాజీ సీఎం ys jagan. అయితే chandrababu ప్రభుత్వం 3 ఏళ్లలో పోతుందని చెప్పడానికి chandrababu 3 ఏళ్లలో ఎగిరిపోతాడని కామెంట్ చేశాడు ఆయన. అంటే లేపేస్తారా ఏం అసలు మీ పథకం ఏంటి? ఇవన్నీ చెప్పాలి కదా ప్రజలకు. కూటమి నేతలు కూడా అదే చెప్తూ ఉన్నారు. ఆయన చెప్తున్నాడు కానీ అది పరోక్షంగా మొత్తం ప్రత్యక్షంగా చెప్పు, నేను లేపేస్తానని చెప్పు, ఏంటి దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకుంటాం కదా మేము కూడా. ఎందుకు చెప్పలేకపోతున్నావు? నీ ప్లాన్ ఏంటో చెప్పు. మొన్న కూడా చెప్పావు, ఓ బీసీ మహిళకి అన్యాయం జరిగిందని స్టేట్ మొత్తం క్రియేట్ చేద్దాము, అదొక సెన్సేషన్ చేద్దాము అని చెప్పి మొన్న పేర్ని నాని చెప్పాడు. దాన్ని కూడా సమర్థించిన పరిస్థితి ప్రెస్ మీట్లో, అదేదో తప్పుడు వార్త కావాలని క్రియేట్ చేశారని, తప్పుడు వీడియోని. ఇదే ప్రధానంగా కూటమి నేతలు వాదిస్తున్నారు. తనకు బాధలు చెప్పుకోవడానికి వస్తే ప్రజలు వస్తున్నారని కవరింగ్ చేసుకున్నారంట. అది వారానికి 2 రోజులు మాత్రమే తాడేపల్లిలో ఉంటారు. 2 రోజుల్లో ఆయన సింగయ్య కుటుంబం లాంటి వాళ్ళని మాత్రమే కలిసి చేయాల్సిన కుట్రలు చేసి పోతున్నారు అనేది ప్రజలు అనుకుంటున్నారు. దానికి సమాధానం ఏంటి? ప్రతిపక్ష నేతగా ఏం చేయడం లేదని ప్రజలు అనుకుంటున్నారని ఇలాంటి ప్రెస్ మీట్లు పెడుతున్నారు. మరో అంశం ఏంటంటే జగన్ తనకు బాధలు చెప్పుకోవడానికి ప్రజలు వస్తున్నారని కవరింగ్ చేసుకుంటున్న పరిస్థితి. వారానికి 2 రోజులు మాత్రమే తాడేపల్లిలో ఉంటారు. 2 రోజుల్లో ఆయన సింగయ్య కుటుంబం లాంటి వాళ్ళని కలిసి చేయాల్సిన కుట్రలు చేసి పోతున్నారు అనేది ప్రధానంగా కూటమి నేతలు చెప్తున్నారు. ప్రతిపక్ష నేతగా ఏం చేయడం లేదని ప్రజలు అనుకుంటారని ఇలాంటి ప్రెస్ మీట్లు పెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏ విషయంలో ఆయన ప్రజల కోసం పనిచేస్తున్నారో చెప్పుకోలేకపోతున్నారు జగన్ అనేది ప్రధానంగా ఒక ఆరోపణ అయితే వినిపిస్తూ ఉంది. సో ఇది మొత్తం మీద నేను చెప్పేది ఒక్కటే, సినిమాలో జరిగినట్టు రియల్ లైఫ్లో జరగదు, అది బాగా గుర్తుంచుకోండి. మాజీ సీఎంగా మీకు తెలియాలి, సినిమాల్లో డైలాగు రియల్ లైఫ్లో మేము వాడతాము, సినిమాల్లో డైలాగు రియల్ లైఫ్లో కూడా ప్రదర్శించే ప్రయత్నం చేస్తాము, సినిమాల్లో లాగా బయట కూడా మేము చంపే ప్రయత్నం చేస్తాం, సినిమాల్లో లాగా బయట కూడా పొడిచే ప్రయత్నం చేస్తాం, సినిమాల్లో ట్రైన్ మీద పరిగెత్తినట్టు మేము కూడా పరిగెత్తే ప్రయత్నం చేస్తాం, హెలికాప్టర్ మీద నుంచి దూకే ప్రయత్నం చేస్తాం అంటే కుదరదు. ఇది రియల్, అది రీల్. రీల్కి సినిమాకి పొంతన పెట్టొద్దు. సెన్సార్ బోర్డుతో సంబంధం ఏముంది? సినిమాలో ఎంత మేర ప్రజలకి చూపించే కంటెంట్ ఉంది అనేది చూసి సెన్సార్ బోర్డు పర్మిషన్ ఇస్తుంది. సెన్సార్ బోర్డు ఇచ్చినంత మాత్రాన అది రియల్ లైఫ్లో ఎగ్జిక్యూట్ చేయాలని లేదు. సెన్సార్ బోర్డు వేరు, రియల్ లైఫ్ వేరు. సెన్సార్ బోర్డు సినిమాలకి మాత్రమే పరిమితం. అదేంటి, ఏమన్నా సెన్సిటివ్ కంటెంట్ ఉంటే వాళ్ళు తీర్చేస్తారు, ప్రజల మనోభావాలు దెబ్బతీసే కంటెంట్ ఏమన్నా ఉంటే తీర్చేస్తారు, హీరోయిజం ఎలివేషన్ చేసే కంటెంట్ ఏమన్నా ఉంటే అభ్యంతరం లేదు, ఎందుకంటే అది ఎలివేషన్ కోసం యూజ్ చేసింది, కల్పిత కథ కదా, కల్పితంగా ఎలివేషన్స్ కోసం యూజ్ చేస్తారు. అదే ఎక్కడ ఆ లాజిక్ ఎందుకు మిస్ అవుతున్నారు జగన్ అనేది ప్రధానంగా వినిపిస్తున్న ప్రశ్న. సో ఇది, దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి. This is Rafi, నమస్తే.